రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వము ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి తల్లికి వందన పథకాన్ని ఎంత కుటుంబ సభ్యులకి ఎంతమంది ఉంటే అంతమందికి ఆ పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పేసి గతంలో వాగ్దానం అయితే చేయటం అయితే మనం చూస్తాను. ఆ వాగ్దాన్ని నిర్వహిస్తూ అంటే ఏదైతే నిరూపించుకుంటూ కూడా ఆ వాగ్దాన్ని ఈరోజైతే సంవత్సర కాలం గడిచిన కాలంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరాల నేపథ్యంలో నిన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు అయితే ఏదైతే తల్లికి వందనంకు సంబంధించి దాదాపుగా అంటే ఆ అరవై ఏడు లక్షల మందికి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థుల యొక్క ఆ విద్యార్థులకు ఏదైతే పథకం ద్వారాగా లబ్ధి చేకూర్చినటువంటి పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలకు జమ చేస్తూ కూడా ఆ నిర్ణయం అయితే తీసుకున్నట్లు మనకి ప్రధానంగా అర్థమవుతుంది. ఏదైతే తల్లికి వందనం వారికి సంబంధించినటువంటి ఆ యొక్క అమౌంట్ మొత్తం కూడా నిన్నైతే ఆ బ్యాంకులకైతే ట్రాన్స్ఫర్ చేయటం అయితే జరిగేసినట్లయితే మనకి అధికారికంగా అయితే అందుతున్న సమాచారం. కానీ ఎవరికి కూడా అంటే ఏదైతే లబ్ధిదారులు ఎవరు కూడా ఇంకా మా ఖాతాల్లో డబ్బులు పడలేదని ఒకంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నట్టు చూస్తున్నాం. కానీ దీనికి ప్రధానంగా ఏదైతే National Payments Corporation of India ఏదైతే ఉందో ఈ యొక్క కార్పొరేషన్ జరిగినటువంటి కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల మాత్రమే ఆ డబ్బులంతా కూడా నిన్న తల్లుల ఖాతాల్లోకి జమ కాలేదని చెప్పేసి కూడా అధికారికంగా అయితే అధికారులు చెప్తున్నమాట. ఆ ఈ రోజుతో ఆ టెక్నికల్ ప్రాబ్లం అంతా కూడా సరిచేస్తున్నట్లు ఈ రోజు నుంచి ఆ తల్లుల ఖాతాలో అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఏదైతే ప్రభుత్వం వాగ్దానం నిలబెట్టుకుంటూ కూడా పదిహేను వేల రూపాయలను తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్నట్లు ఉంది. కానీ ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే పదిహేను వేల రూపాయలు హామీ ఇచ్చి పదమూడు వేల రూపాయలని తల్లుల ఖాతాలో వేశారు. రెండు వేల రూపాయలని ఏదైతే ఆ బిల్డింగ్ ఆ పాఠశాల సంబంధించి ఆ పాఠశాల యొక్క డెవలప్మెంట్ కోసం ఆ పాఠశాల యొక్క ఆ మౌలిక సదుపాయాల నిర్వహణ కోసం రెండు వేల రూపాయలని గత ప్రభుత్వం అయితే కట్ చేస్తూ పదమూడు వేల రూపాయలని అకౌంట్లో వేయటం అయితే మనం చూస్తాను. సేమ్ అదే యొక్క ఆ స్కీమ్ని ఆ ఏదైతే ఆ జీవో ఉందో ఆ జీవోని కంటిన్యూ చేస్తున్నాం అంటూ కూడా ఈ ప్రభుత్వం ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా చెప్పింది. అదేవిధంగా ఆ తల్లుల ఖాతాలో పదమూడు వేల రూపాయలు చొప్పున అంటే ఒక బిడ్డ ఉంటే ప పదమూడు వేలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేలు చొప్పున కూడా ఆ పిల్లలకి అయితే ఖాతాల్లో ఆ తల్లుల ఖాతాల్లో అయితే ఈ రోజు నుంచి ఆ అమౌంట్ ఏదైతే ఆ ప్రభుత్వం ఇచ్చిన పథకాన్ని అంతా కూడా జమ చేస్తున్నట్లు మనకి ప్రధానంగా అర్థమవుతుంది. ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లం ఈ రోజు నుంచి అయితే టెక్నికల్ ప్రాబ్లం క్లియర్ అయిపోతుందని కూడా అధికారికంగా చెప్తున్నారు. ఒకే బిడ్డ ఉన్న తల్లులు రాష్ట్రంలో దాదాపుగా పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మందికి ఆ పదమూడు వేల రూపాయల చొప్పున అయితే తల్లుల ఖాతాలో అయితే జమ చేయనున్నారు. అదేవిధంగా ఇద్దరు బిడ్డలు తల్లులు ఉన్నటువంటి వారు పదిహేను లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మందికి ఇరవై ఆరు వేల చొప్పున, అదేవిధంగా ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులు దాదాపు రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మందికి ఆ ముప్పై తొమ్మిది వేల చొప్పున, అదే నలుగురు బిడ్డలు ఉన్న తల్లులు దాదాపుగా ఇరవై వేల యాభై మూడు మందికి దాదాపుగా యాభై రెండు వేల చొప్పున ఈ రోజు నుంచి అయితే ఆ తల్లుల ఖాతాల్లో అయితే డబ్బునైతే జమ చేస్తున్నట్టు మనకి ప్రధానంగా అర్థమవుతుంది. నిన్న కూడా అంటే ఏదైతే ఆ తల్లులు ఖాతాలో ఇట్లా చాలామంది కూడా ఇంకా డబ్బులు పడలేదు అంటూ కూడా ఒక ఆందోళన అయితే వ్యక్తం చేయడం చూస్తాను. కానీ ఆందోళన వ్యక్తం చేయాల్సిన పని లేదు. ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ కూడా ముఖ్యమంత్రి దాదాపుగా పదివేల కోట్ల పైచిలుకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద పదివేల కోట్లు ఇప్పటికే ఆ నిధులను సంబంధిత బ్యాంక్ అయితే ట్రాన్స్ఫర్ చేశారు. డీబీటీ ద్వారా అందరికైతే ఈ రోజు నుంచి అయితే వరుసగా వారి ఖాతాల్లోకి అయితే ఎస్ఎంఎస్ రూపంలో జమ అయినట్లు కూడా కనపడబోతున్నాయి. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఏదైతే దీనికి కొన్ని ఒక విధి విధానాలను అయితే ఇప్పటికే ప్రభుత్వం ఖరారు చేసింది. దాదాపు లాస్ట్ ఇయర్ చదువుకున్న విద్యార్థులంతా కూడా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. అదేవిధంగా ఆ ఒకటో తరగతి నుంచి కూడా ట్వెల్త్ క్లాస్ అంటే పన్నెండవ తరగతి వరకు కూడా విద్యార్థులంతా కూడా అడ్మిషన్ పొంది ఉండాలి. అటువంటి వారికి ఏదైతే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు వారికి ఉన్నటువంటి రేషన్ కార్డు తప్ప తప్పనిసరి చేస్తూ కూడా ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు అయితే విధించింది. ప్రధానంగా తీసుకుంటే ఏదైతే ఈ యొక్క లబ్ధి పొందు లబ్ధిదారులు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ వారిలో ఇంట్లో ఉన్న ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఉన్నా లేకపోతే ఫోర్ వీలర్ కలిగి ఉన్న వారంతా కూడా ఈ యొక్క పథకానికి అనర్హులంటూ కూడా ఈ యొక్క జీవోలో చెప్పడం అయితే చూస్తాను. ఒక ట్రాక్టర్ మినహా ఏదైతే వీరు ఉన్నారో అంటే పది ఎకరాలు మెట్ట భూమి ఉన్నవాళ్ళు, మూడు ఎకరాలు మాగాణి ఉన్న వాళ్ళు కూడా అర్హుల కింద వస్తారు ఈ పథకం కింద, వారంతా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో నెలకి పదివేల రూపాయల ఆదాయం ఆదాయము సంపాదించే వాళ్ళు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల ఆదాయం సంపాదించే వాళ్ళు మాత్రమే అర్హులు. అంతకు పై వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఆ యొక్క పథకానికి అర్హులు కారు అని కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే మరి కొంతమంది పిల్లలు స్కూల్కి జాయిన్ అయ్యే పిల్లలు ఏదైతే ఉన్నారో నిన్నటి నుంచి స్కూల్స్కి పన్నెండో తారీఖు నుంచి స్కూల్స్ తిరగటము, ఈ ప్రక్రియ అంతా కూడా స్కూల్స్లో అంటే ప్రైవేట్ పాఠశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకునే ఈ విద్యార్థులంతా కూడా వారికి అడ్మిషన్లకు సంబంధించి అన్నీ కూడా సచివాలయ సిబ్బంది దగ్గరికి అయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సేకరించి ఆ సంబంధిత ఆ డిపార్ట్మెంట్కి అయితే ఆ యొక్క డేటా మొత్తాన్ని పంపించడం, ఆ తర్వాత మాత్రమే ఈ యొక్క తల్లుల ఖాతాలో ఈ యొక్క డబ్బు అంతా కూడా జమ అవుతుందని చెప్పేసి కూడా అధికారికంగా అయితే మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఎక్కడా ఎవరికి ఎటువంటి భయాందోళన కలగాల్సిన పని లేదు. దాదాపుగా గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువ ఎక్కువ మందికి, అంటే గత ప్రభుత్వం కేవలం ఒక విద్యార్థి ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే ఒక విద్యార్థికే ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఎంతమంది ఉంటే విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా అందరికీ ఇస్తున్న ఇది ఈ యొక్క పథకం అని చెప్పడం. దీంతోపాటు మా ఎక్కువ శాతం ఈ మహిళలందరూ కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నట్లు చూస్తాను. ఇచ్చిన మాటని వాగ్దానం చేసుకున్న ముఖ్యమంత్రి అని కూడా కొనియాడుతున్నట్లు ప్రస్తుతానికి మనము ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే చూస్తున్నాం. కానీ ఈ యొక్క పథకం విషయంలో మాత్రం ఒకంత అంటే కింద స్థాయి సిబ్బందికి ఒకంత గందరగోళం గురి చేసేటట్లు కూడా కొంచెం వ్యవహరిస్తున్నట్లయితే ఆ విమర్శలు అయితే మనకు అనిపిస్తున్నాయి. గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న పనిచేసేటువంటి సిబ్బంది ఏదైతే ఉన్నారో ఆ సిబ్బంది ఎవరికైతే ఖాతాల్లో డబ్బులు పడలేదో ఆ తల్లులు కనుక్కోవచ్చు, వారి యొక్క ఆ డేటా ఉందా లేదా, లేకపోతే వాళ్ళు కేవైసీ చేయించుకున్నారు లేదా, వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని గ్రామ సచివాలయాల్లో ఇస్తారు. అదే కాకుండా మనమిత్ర అనే పథకం ద్వారా కూడా చెక్ చేసుకో, లేకపోతే వాట్సాప్ గవర్నెన్స్లో కూడా హాయ్ అని పెట్టడం వల్ల దానికి సంబంధించిన డేటా అంతా వస్తుంది. అప్పుడు కూడా ఆ పిల్ల యొక్క ఆ పిల్లవాడికి కానీ పిల్ల బాలికి కానీ వారికి సంబంధించినటువంటి తల్లికి వందనం పథకం ఎలిజిబుల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా దాంట్లో స్పష్టంగా కనపడతాయి. ఎక్కడ ఎవరికి ఏ సందేహం వచ్చినా కూడా గ్రామ సచివాలయం లేకపోతే వార్డు సచివాలయాలకు వెళ్ళి తెలుసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది.
దాదాపుగా ఈ యొక్క ప్రక్రియ మొత్తం కూడా ఈ రోజు నుంచి జూలై ఐదు వరకు కూడా ఈ ప్రక్రియ మొత్తం కొనసాగుతుంది. ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ పథకంలో ప్రతి బిడ్డకు కూడా తల్లికి వందనం పథకం అయితే చేరుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. విజయవాడ నుంచి వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో కృష్ణమేడ.